ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు వందనాలు. గలతీ పత్రిక ఐదు ఒకటి నుంచి పన్నెండు వచనాలు క్రీస్తునందు స్వాతంత్రం అన్న ఈ అంశంలో మనం గతములో పదకొండు వచనాలు పూర్తి చేసుకుని ఈరోజు పన్నెండో వచనానికి వచ్చాము. దయచేసి పన్నెండో వచనం చదువుతున్నాను, వినండి. మిమ్మును కలవరపెట్టువారు తమను తామే ఛేదించుకొనుట మేలు. దేవుని బిడ్డలారా, రక్షింపడ్డానికి సుంది సున్నతి పొందాలని చెబుతూ గలతీలను అస్థిరులుగా చేసి కలవరపెడుతున్న యూద మత నాయకులకు విరుద్ధంగా మాట్లాడాల్సిన కఠినమైన మాటలతో పౌలు ఇక్కడ వారిని ఎదిరిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి ఉపదేశకులు సున్నతి పొందుట మాత్రమే కాక వారు తమను తాము ఛేదించుకొనవలెను అంటే పౌలు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అలా బోధించి ఇంకొకరిని నాశనం చేసే బదులు వారే ఆ భయంకరమైన స్థితిని గురైతే మరి ఇంకొకరు బాగుపడతారు అన్నంతగా కోపంతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాస్తవానికి అన్ని దేశాల్లో కొంతమంది ప్రజలు వారి దేవతలను మెప్పించడానికి తమను తామే ఛేదించుకునేవారనమాట. ఈ యూదా అబద్ధ బోధకులు అలాగ చేసి వారు ఇంకొకరికి మేలు చేస్తే ఎంత బాగుండు అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, నిజంగా చాలామంది వాళ్ళ పొట్టకూటి కోసము వ్యాపారంగా సేవను మార్చి అబద్ధాలు చెప్పి మనుషులను నమ్మించి మనుషులను ఆకర్షించి విపరీతంగా మరి డబ్బును సంపాదించే దానికే అలా బ్రతకడం ఎంతో భయంకరమైన దుఃఖకరమైన విషయమని ఈరోజు ఆత్మదేవుడు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మనకు దేవుడిచ్చినటువంటి క్రీస్తునందు స్వతంత్రం విషయంలో మనము పక్కకి తొలగిపోకుండా ప్రభువులోనే స్థిరముగా ఉండి, మనము ప్రభు వచ్చు వరకు నమ్మకంగా ఉండి, ఏ టైంలో ప్రభు వచ్చినా లేదా మనల్ని పిలిచినా ఆ నిత్యత్వములో తండ్రి దగ్గర యుగయుగాలు ఉండే భాగ్యం తండ్రి నందు అనగా యేసుక్రీస్తు నందు విశ్వాసము ద్వారా కలిగిన ఈ రక్షణ ఆనందములో సాగిపోయే కృప ఇప్పుడే మనకు తండ్రి ప్రసాదించి నడిపించును గాక. Amen. May God bless you all. ఇంతటితో మనము క్రీస్తునందు స్వాతంత్ర్యం అన్న అంశం పూర్తి చేసుకున్నాం. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. God bless you. May God bless you all.